నిన్న మీ ఊరొస్తే నా బిజినెస్ చెడగొట్టావు కదూ. ఈ ఖబర్దార్ కనక మహాలక్ష్మి అంటే ఏమిటో చూపిస్తుంది. దిగిరా.
ఏమిటి ఖబర్దార్ పిచ్చి కోతలు కూస్తున్నావు? చీరల బిజినెస్ చేయడానికి నా ఒంటి మీద చీరలేం లేవు.
చీరల బిజినెస్ చేసేది కదా అని చీపుగా చూస్తున్నావు కదూ.
ఎవరు వీళ్ళంతా? పాతకేడీలా?
వీడు జగదాంబ టాకీస్ దగ్గర జంతికలమ్ముతాడు. వీడు అలంకార్ టాకీస్ దగ్గర అట్లమ్ముతాడు. వీడు వసంత టాకీస్ దగ్గర బట్టాన్ని అమ్ముతాడు. వీడు భాస్కర్ టాకీస్ దగ్గర బజ్జీలు అమ్ముతాడు. వీడు సాగర్ టాకీస్ దగ్గర సవరాలు అమ్ముతాడు.
అయితే వీళ్ళంతా డైలీ బిజినెస్ చేసుకునే వాళ్ళన్నమాట.
అవును, నన్ను అవమానిస్తే రోజు వారి వ్యాపారస్తుల సంఘాన్ని అవమానించినట్టు. అందుకే వీళ్ళంతా సమైక్యంగా పోరాటొచ్చారు.
చూడండి, మిమ్మల్ని చూస్తే నాకు జాలేస్తోంది. పగలు చేస్తేనే రాత్రికి భోజనం దొరికే మనుషులు మీరు. మిమ్మల్ని కొట్టి మీ ఖాయం చేయటం నాకు ఇష్టం లేదు. మేమిద్దరం చూసుకుంటాం, మీరు వెళ్ళిపోండి.
మీ ఇద్దరు చూసుకునేది నీ స్థితి మేము చూస్తాం.
సరే, ఇంతగా ముచ్చట పడిపోతున్నారు, కాదనటం ఎలా? ఓ చిన్న పందెం. నేను మీ ఒంటి మీద చెయ్యి వేయను, కానీ మీ అందరి ఒళ్ళు హూణం అయ్యేలా చేస్తాను.
రే, ఏదో మాయ చేస్తున్నట్టున్నాడు, వేసేయండి. మీ మొహాలు మాడ పోజులు అరుపులు మన ముందు కొట్టండి రా. రెడీ జూట్. అయ్యయ్యో, కొట్టండి రా.
అలా పనిచేయాలి. ఈ సవరాలు బజ్జీలు కాలక్షేపం బఠానీ ఇలా దెబ్బలాట్లకి. ఈసారి పేట రౌడీలను పిచ్చుకు వచ్చి కథనానికి ఆహ్వానించి నీ ఒంట్లో పొగగాడి మీదే కాలు దవ్వకుండా ఉండాలంటే నేను చెప్పిన పని చేయి.
అమ్మో,
అమ్మలేదు గిమ్మలేదు, చేస్తావా? ఈ చీరల మూట పట్టుకెళ్ళి ఆ కొండవతల పారేయమంటావా?
నేను చేస్తాను.
నేను మ్యూజిక్.
ఒసే చిట్టి, బట్టల వ్యాపారంలో ఎంతో మంది మగాళ్ళ చేతులు ఎన్నోసార్లు తగలే, కానీ ఎప్పుడు నాకేమీ కాలేదే. ఇతను చేయపడగానే నెత్తురు రేమందేమిటే?
రావయ్య రామస్వామి, ఇప్పటికే చాలా పొద్దెక్కింది.
<laughs> ఏమిటో మీరు నన్ను ఇట్టిట్టు ఇలా భోజనానికి పిలవడం, ఊళ్ళో వాళ్ళకి ఏదైనా డౌట్ వస్తుందేమోనని నాకు డౌట్గా ఉందండి.
డౌట్ ఎందుకయ్యా, ఇద్దరు మగవాళ్ళమేగా. పోనీ నువ్వు ఆడదాను అయితే డౌట్ పడవచ్చు.
<laughs> ఇద్దరు పెళ్ళాలు లేని వాళ్ళమే అనుకోండి. పాపం సచ్చి ఏ లోకంలో ఉందో నా భార్య వెళ్ళిపోయింది, మీ భార్య ఏమో లేచిపోయింది.
ఏడుచ్చు కొడతా నా మాట అన్నావంటే. నా భార్య లేచిపోలేదు, నేనే వదిలేశాను.
ఏమండి నాకు తెలియదటండి. ఊళ్ళో వాళ్ళ డౌట్ నా డౌట్గా చెప్పాను కానీ కేవలం నా డౌట్ అని మీరేం డౌట్ పడక్కర్లేదు. వడ్డించండి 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 వడ్డించండి.
ఏటయ్యా రామస్వామి పైకి చూస్తున్నా?
ఆ క్రితం సార్ నేను భోజనానికి వచ్చినప్పుడు 23 వర్షాలు లెక్క పెట్టాను. ఇప్పుడు 22 ఉన్నాయి ఏమిటా అని నాకు డౌట్ వచ్చిందండి.
ఓర్ని అవ్వ, ఇంటో తిని ఇంటి వస్తాలు లెక్కెట్టడం అంటే ఇదే. లే లే ఇక్కడి నుంచి. లే లే, ఇగో ఇగో లే.
ఊరుకోండి. అది కాదండి, ఏదో మాట వరుస కన్నాను.
చాలేవాయా, లేచిపోయే పెడవ సద్దనం తినమని మొగుడుకు సలహా చెప్పిందంట. ఆ తొందరని ఎవరం
అందుకే మహాతల్లి నీతో పళ్ళక లేచిపోయింది.
ఏం కూర్చావు?
ఏమిటి తాత?
కొత్తగా ట్రాక్టర్ కొని కొత్తగా సాగు చేయబోతున్నావు, దిట్టి చేయొద్దు, కొబ్బరికాయ కొట్టొద్దు, ఉండు. తల్లి భూదేవి, చదువుకున్న నా మనవడు చక్రం చేత పట్టుకుని చేలోకి దిగాడు. మళ్ళీ వచ్చే ఏరువాక నాటికి ట్రాక్టర్ మీద అప్పు తీరేట్టు చేయి తల్లి. ఇక దున్ను, లగాయిచ్చి దున్ను.